బీరకాయ పప్పు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి అందులో బీరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత నీళ్ళు కూడా పోసుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని స్టవ్ మీద త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. తాలింపు కోసం త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. కరివేపాకు, పసుపు వేసుకోవాలి. ఈ తాలింపుని కర్రీలో కలుపుకోవాలి.
Tiger.
అంతే, సింపుల్, ఎంతో రుచికరమైన బీరకాయ పప్పు రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.